Pratidhwani కి స్వాగతం. కేంద్ర బడ్జెట్ ప్రతిపాదనలపై పేదలు, మధ్యతరగతి, వ్యాపార వర్గాలు ఆశలు పెంచుకున్నాయి. కేంద్రంలో వరుసగా మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మోదీ సర్కార్ ఈసారి రైతులు, మహిళలు, ఉద్యోగ వర్గాలకు తాయిలాలు అందించవచ్చన్న అంచనాలున్నాయి. భారత్ను రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలన్న లక్ష్యంతో సాగుతున్న కేంద్రం మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యమిచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో బడ్జెట్లో సామాన్యులు, వేతన జీవులకు కేంద్రం ఎలాంటి వరాలు ప్రకటించవచ్చు? స్టార్టప్ కంపెనీల నుంచి కార్పొరేట్ కంపెనీల వరకు లభించే ప్రోత్సాహకాలేంటి? అలాగే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు కేంద్రం ఆర్థికంగా ఎలాంటి మద్దతు ప్రకటిస్తుంది? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వివికే ప్రసాద్ గారు, వివేకం ఫైనాన్షియల్ సర్వీసెస్ ఎండి, అలాగే త్రిపురనేని గోపిచంద్ గారు, ట్యాక్స్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు. ప్రసాద్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం సార్. సార్, బడ్జెట్ అనగానే అన్ని వర్గాల ప్రజలు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏడోసారి పార్లమెంటు ముందుకు తెచ్చిన ఆర్థిక సర్వే దేశ ఆర్థిక ముఖ చిత్రం మీద ఏం చెప్పిందండి?
ఆర్థిక సర్వే సంగతి పక్కన పెడితేనమ్మా, ఎప్పుడు కూడా మనం అర్థం చేసుకోవాల్సింది అంటే ఒక సగటు వేతన జీవికి ప్రతి నెల జీతం వస్తే బడ్జెట్ ఎలా ఖర్చు పెడతారో అలాగే ప్రభుత్వానికి కూడా నెల నెలా వచ్చే ఇన్కమ్ ఖర్చు పెడతా ఉంటారు. సంవత్సరానికి ఒకసారి లెక్కలు కొద్ది గొప్ప పద్దులు రాసి రాబోయే రోజుల్లో ఎలా ఖర్చు పెడతామో చెప్తారు. దాని నుంచి ఎంతో ఆశలు పెంచుకోవటం, తర్వాత ఆయాసపడటం అనేది అనవసరం. కాబట్టి అటువంటివి తీసి పక్కన పెడితే ఇవాళ వచ్చిన ఆర్థిక సర్వే ఎప్పుడు కూడా ముఖ చిత్రాన్ని ఏం చెప్పాలంటే బడ్జెట్కి ముందు అంటే దేశంలో ప్రాధాన్యత దేని మీద ఉండాలి, ఆర్థికంగా ఏ ఏ చర్యలు తీసుకున్నట్లయితే కొద్దిగా గొప్ప ఉపయోగపడుతుందో చెప్పాలి. దానికోసం ఫ్యాక్ట్ ఫైండింగ్ మిషన్ లాగా కొద్దిగా ప్రజెంటేషన్ చేయాలి. అయితే ఇది గవర్నమెంట్ అధీనంలో పనిచేస్తున్న డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ చేసే సర్వే కాబట్టి ninety nine percent of the cases ఎప్పుడు బాకా అవుతూనే ఉంటుంది ఉన్న ప్రభుత్వానికి. పైగా సేమ్ ప్రభుత్వం కంటిన్యూ అవుతుంది కాబట్టి వాళ్ళు చెప్పేవన్నీ కూడా అంతకు ముందు నుంచి ఉటంకిస్తున్న గణాంకాలే కానీ కొత్తగా వచ్చే ఏమీ ఉండవు. అన్ని మంచివి, అబద్ధాలు కూడా చెప్పారని నేను అంటలేదు. కాకపోతే కొద్దిగా గొప్ప ఇన్ఫ్లేట్ చేసి కొద్దిగా గొప్ప మంచిగా చెప్తారు. అందువల్ల దీని మూలంగా ప్రేరణ తీసుకునే పరిస్థితి ఏమన్నా ఉంటుందా అంటే కొద్దిగా అవకాశం తక్కువ. ఇందులో నచ్చిన పాయింట్ ఒకటి ఏంటంటే కొద్దో గొప్ప కూడా ఖచ్చితంగా రెగ్యులేటరీ రెజిమ్ రిజిమ్ కనుక తగ్గిస్తే, అంటే ఈ రెగ్యులేటర్స్ కనుక అది ఆధిపత్యం చూపించకుండా కొద్దిగా గొప్ప వెసులుబాటు ఇచ్చినట్లయితే వ్యాపార వర్గాలు మెరుగ్గా పనిచేస్తాయని, ప్రజలు కూడా తమ ఎకనామిక్ అవుట్పుట్ పెంచుకోగలరని చెప్పడం అనేది చాలా హెల్దీ సైన్. దాని దిశగా చర్యలు ఏముంటాయో చూడాలి. తర్వాత ఇందులో చెప్పిన దానిలో మనం చూస్తే ఎప్పుడు కూడా చేసుకోవాల్సింది ఏంటంటే లాజిస్టిక్స్ బాగా పెంచారు అన్నారు. దాని మూలంగా వచ్చిన లాభాలు ఏమిటి అని చూస్తే ఇండియాలో ప్రొడ్యూస్ చేసిన అగ్రికల్చర్ ప్రొడ్యూస్ ఎక్కడి నుంచి ఎక్కడికన్నా మూవ్ చేయడానికి ఉండటం, అలాగే ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ ఈజీగా లేబర్ మూవ్ అవటానికి వీలుండటంతో కొద్దిగా గొప్ప బెటర్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. అది మనకు కనపడుతుంది. అయితే అట్ the same time వారు చెప్పనిది కొద్దిగా గొప్ప ఎక్కువ మంది గొడవ చేస్తున్నది ఏంటంటే, ఇండియాలో ప్రస్తుతం మధ్యతరగతి కన్నా కొద్దిగా దిగువ మధ్యతరగతి వర్గానికి, పేద వర్గాలకి జీవితం చాలా దుర్భరంగా జరిగింది, మారిపోయింది. అందువలన వారికి కొద్దిగా గొప్ప బడ్జెట్లో వెసులుబాటు ఇవ్వాలి. వెసులుబాటు ఇవ్వాలి అంటే ఫ్రీగా పంచిపెట్టమని ఎవరూ చెప్పరు. ఆల్రెడీ పిఎం ఆయుష్మాన్ భారత్ ఇలాంటి మంచి మంచి చర్యల వల్ల దాదాపుగా లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు డబ్బులు సేవ్ అయిన మాట వాస్తవం. కానీ రోజు ఉండే ఖర్చులు వేరు, హాస్పిటల్కి అయ్యే ఖర్చులు వేరు. రోజు ఉండే జీవితానికి కొద్దిగా గొప్ప ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వాలి. దానికోసం ఎంప్లాయ్మెంట్ జనరేట్ అనేది చేయాలి అంటే రూరల్ ఫోకస్ నూటికి నూరు పాళ్ళు ఉండాలి. అలాగే చిన్న తరగతి వర్గాలకు, దిగువ మధ్య తరగతి వర్గాలకు మాత్రం ఖచ్చితంగా కొద్దిగా వెసులుబాటు బడ్జెట్లో ఉండాలి. అంటే ట్యాక్స్ రేటు కొద్దిగా పెంచటమో ఏదైనా కానివ్వండి. కానీ ఇవన్నీ ఆశించటం మన వంతు, ఆశాభంగం చేయటం వారి వంతు లాగా వారికి వచ్చినటువంటి కొద్దిగా గొప్ప రిస్ట్రిక్షన్స్ ఏంటంటే ఫిస్కల్ కన్సాలిడేషన్ దిశగా జరుగుతున్నప్పుడు ఇప్పుడు కనుక కన్సాలిడేషన్కి కొద్దిగా గొప్ప రిలాక్సేషన్ ఇచ్చారు అంటే కారణం లేకుండా, కోవిడ్ లాగా ప్రధానమైన కారణం లేకుండా నా దేశంలో గ్రోత్ కోసం అప్పు తీసుకుంటానని ప్రభుత్వం చెప్తే ఇంటర్నేషనల్ గా క్రెడిట్ రేటింగ్ తగ్గుతుంది. తగ్గితే మనకి బారో చేసే డబ్బులు రేట్లు పెరుగుతాయి. దాని మూలంగా మళ్ళీ అన్ని విపరీతమైన పరి పరిణామాలు వస్తాయి. అందువలన వారి చేతుల్లో ఉన్న అవకాశం వల్ల ఒక ట్యాక్స్ కన్సెషన్ కొద్దిగా పెంచడం, కొద్దిగా రేషనలైజ్ చేయడం, అన్నిటికన్నా ముందు రూరల్ ఫోకస్ లో పెట్టి రూరల్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి. ఎందుకు నేను చెప్తున్నాను అంటే లాస్ట్ ఇయర్ నుంచి కూడా చూస్తే వీళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా చూస్తే దాదాపుగా పదకొండు లక్షల కోట్ల రూపాయల వరకు వీళ్ళు క్యాపిటల్ ఫార్మేషన్ చేయగలిగారు. ఇండియాలో ప్రస్తుతం మనం పేరు ఖచ్చితంగా గర్వంగా చెప్పుకోగలిగింది అంటే ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో అంటాం. అంటే ఎన్ని లక్షల కోట్లు పెడితే ఎంత జీడిపి యూనిట్లు పెరుగుతుందో అని చూస్తే టూ థౌజండ్ ట్వెల్వ్లో అంటే ఈ గవర్నమెంట్ bjp గవర్నమెంట్లో రాకముందు, bjp సపోర్టర్గా నేను మాట్లాడట్లేదు, ఉన్న వాస్తవాలు చెప్తున్నాను.
ఓకే
అప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ యూనిట్స్ పెడితే కానీ ఒక యూనిట్ జీడిపి పెరిగేది కాదు. అది ఇప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ యూనిట్స్ పెడితే కూడా ఒక యూనిట్ జీడిపి పెరుగుతుంది. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఉన్న క్యాపిటల్ని బెటర్గా యూటిలైజ్ చేయడంలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. అందువల్ల గ్యారంటీగా మంచిదే. నెక్స్ట్ ఇంకొకటి చూడాలంటే మనం ఇంటర్నేషనల్గా చూస్తే టూ థౌజండ్ ట్వెల్వ్ ఆ ప్రాంతాల నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు చూస్తే అప్పుడులో దాదాపుగా one point eight two percent ఉండేటువంటి సర్వీసెస్ ఎక్స్పోర్ట్స్ ఇండియా నుంచి ఇప్పుడు భారత ప్రపంచం మొత్తం మీద ఫోర్ పాయింట్ సిక్స్ పర్సెంట్కి వెళ్ళి, మరి అదే సమయంలో గూడ్స్ ఎక్స్పోర్ట్ మాత్రం పెరగల.
okay right
కాబట్టి మనం చూడాల్సింది ఏంటంటే సర్వీసెస్ సెక్టర్ మీద ఫోకస్ చేయాలి, రూరల్ సెక్టర్ మీద ఫోకస్ చేయాలి, ఉద్యోగస్తులకు వెసులుబాటు ఇచ్చి తీరాలి.
focus ఎక్కువ. రైట్, ఓకే సార్. గోపీచంద్ గారు, ఎన్డీఏ త్రీ పాయింట్ ఓలో రాబోతున్న తొలి బడ్జెట్ ప్రాధాన్యాలు ఎలా ఉండొచ్చని మీ అంచనా? అలాగే ఏ ఏ రంగాలకి ప్రోత్సాహం, ఊతం లభించే అవకాశం ఉందండి?
త్రీ పాయింట్ ఓలో గవర్నమెంట్ ఫోకస్ ఇప్పటి వరకు ప్రజా సంక్షేమ పథకాలతో పాటు ఆర్థికాభివృద్ధిని ప్రపంచంలో భారతదేశానికి ఒక గుర్తింపు తీసుకురావడానికి ఏ ఏ రంగాల్ని ముందుకు తీసుకెళ్తే డెవలప్మెంట్ సాధ్యమవుతుంది అనే విషయాలలో ఇప్పటికి రెండు టర్మ్స్లలో చాలా డ్రాస్టిక్ చేంజెస్ తీసుకొచ్చిన మాట వాస్తవము. అలాగే ఈసారి ఇప్పుడు త్రీ పాయింట్ ఓలో ముఖ్యంగా ఎడ్యుకేషన్ మీద ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ చేసే ఆలోచన ఉంది. అలాగే హెల్త్ పర్టికులర్గా కరోనా పీరియడ్లో భారతదేశం ప్రపంచంలో నంబర్ వన్గా ఉండడానికి కారణం హెల్త్ మేనేజ్మెంట్ కోసం అధిక ఫండ్స్ని కేటాయించడం జరిగింది. అలాగే ఫార్మర్సు, హౌసింగు, తర్వాత ఉమెన్ వెల్ఫేరు, శానిటేషన్, పర్టికులర్గా రూరల్ శానిటేషన్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే కనెక్టివిటీ, దేశమంతా ఒకే యూనిట్ లాగా కనెక్ట్ అవ్వడానికి రూరల్ సెక్టర్లో రూరల్ విలేజెస్ అన్నింటినీ కనెక్ట్ చేయడానికి టెలికమ్యూనికేషన్లో కానీ, రోడ్స్లో కానీ, రైలు, పోర్ట్సు, ఎయిర్పో ఎయిర్పోర్ట్సు వీటన్నిటి మీద బాగా ఫోకస్ చేసే అవకాశం ఉందండి. ఇప్పుడు దాకా లక్షల కోట్లు దాని మీద ఖర్చు పెట్టడం వల్ల ఇప్పుడు మనం అనుభవిస్తున్న టెక్నాలజీ కానీ తొందరగా రీచ్ అవ్వడం కానీ జరుగుతుందండి. దాని మీద ఈసారి ఇంకెక్కువ ఫోకస్ చేస్తారు. సరే, డిఫెన్స్ ఎప్పుడైనా కానీ ప్రాధాన్య రంగం, డిఫెన్స్ మీద అలొకేషన్స్ తప్పదు, వాటిలలో కూడా ఎక్కువ చేస్తారని అనుకుంటున్నాము. తర్వాత మెయిన్గా లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి, పూర్ పీపుల్ని ఒక ఆబ్జెక్ట్గా పెట్టుకుని ప్రతి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఫుడ్, అందరికీ ఫుడ్ వచ్చేలాగా చేయడం, ఆరోగ్యం ఉండేలాగా చేయడానికి, అలాగే వాళ్ళ ఆరోగ్యాన్ని అష్యూర్ చేయడానికి కూడా ప్రభుత్వం ఈసారి మరింత ప్రాధాన్యం ఇస్తుంది. ఎందుకనంటే ఇప్పటికే మూడు సార్లు ఆశీర్వదించారు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, వాళ్ళ పార్టీని మూడోసారి కూడా ఆశీర్వదించి వాళ్ళకి అవకాశం ఇచ్చిన దాన్ని గోల్డెన్ అవకాశంగా భావించి ప్రజలకి చిరస్థాయిగా గుర్తుండిపోయేలాగా సామాన్యులు సైతం వాళ్ళు ఒక మార్పు సమ తీసుకుని ఆ మార్పుని వాళ్ళ జీవితాంతం గుర్తుపెట్టుకునేలాగా ఉండేలాగా ఈ మొత్తం భారతదేశ జనాభా నూట ఇరవై కోట్ల జనాభాలో పూర్ పీపులే చాలా ఎక్కువగా ఉన్నారు, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఇతోధికమైన సహాయం చేయడానికి అన్ని రంగాలలో ఎక్కువ అలొకేషన్ జరిగే అవకాశం ఉంది.
ఓకే.
అలాగే టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు మిగిలిన వాటి అన్నిట్లలో కూడా దేశం ముందంజ వేయడానికి వీలుగా అలొకేషన్ చేద్దామని అనుకుంటున్నారు. ఇండస్ట్రియల్ గ్రోత్లో మీడియం స్కేల్, స్మాల్ స్కేల్ అలాంటి వాటిలలో, అగ్రికల్చర్లో, ఇరిగేషన్లో, తర్వాత రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో రైతుకి సపోర్టివ్గా ఉండే టెక్నాలజికల్ టెక్నాలజికల్ వాటిని ఇస్తూ అవసరమైతే ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి లోన్లు ఇప్పించి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళి ప్రొడక్షన్ పెంచి, ఎక్స్పోర్ట్స్లో గూడ్స్ ఎక్స్పోర్ట్స్ పెంచి, అలాగే సర్వీసెస్ ఎక్స్పోర్ట్స్ని మరింత ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందండి.
ఓకే ఓకే
ట్యాక్సెస్ విషయానికి వస్తే చాలా భారీ రకంగా భారీ స్థాయిలో ట్యాక్సెస్ని తగ్గించాలనే ఆలోచన ప్రజల ఆకాంక్షని చిరస్థాయిగా గుర్తుండేలాగా సమూలమైన మార్పులు తీసుకొస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నానండి.
right Gopichand గారు. ఓకే ప్రసాద్ గారు, ఈ బడ్జెట్ అనే కాదు ఏ బడ్జెట్ అయినా అందరూ ముందుగా ఆసక్తిగా ఎదురుచూసే అంశం పన్నులు. మరి ఈ ట్యాక్సెస్ విషయంలో కేంద్రం నిర్ణయాలు ఎలా ఉండొచ్చు అంటారు?
ఇచ్చే కోరుకునే వాడికి ఆశ ఎక్కువ, ఇచ్చేవాడికి ఏమో ఆత్రం ఎక్కువ అని ఇప్పుడు కష్టం అమ్మా. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరికే కన్సెషన్ ఇవ్వటం అది ఇండైరెక్ట్ గా ఫ్రీగా ఇచ్చినట్లే. పైగా ఎప్పుడైతే భారతదేశంలో రిచ్కి పూర్కి మధ్యన గ్యాప్ పెరుగుతుంది అని సరే పలు సర్వేలు చెప్తున్నప్పుడు ఇంకా ట్యాక్స్ తగ్గించడం అంటే సంపాదించుకునేవాడి మీద ఇంకా పన్ను తగ్గించడం అనేది యూజువల్గా అంత అవకాశం ఉండదు. కాకపోతే సంపాదించుకునే వాళ్ళు ఉన్నత ఆదాయ వర్గాలు, అలాగే కొద్దిగా చిన్న ఆదాయ వర్గాలు ఉంటారు. పైగా మనం ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసే వాళ్ళు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ వరకు ఏమీ ట్యాక్స్ కట్టరు. రిటర్న్స్ ఫైల్ చేస్తారు, మాక్సిమం పదివేల లోపలే ట్యాక్స్ కడతా ఉంటారు. అందువల్ల వాళ్ళకి ఇంకా తగ్గించాలి అంటే కొద్దిగా వెసులుబాటు ఇచ్చినట్లయితే ఇండియాలో ఇప్పుడు జరిగేది ఏంటంటే మన యొక్క సపోర్టు, మన యొక్క స్ట్రెంగ్తే మనకి సపోర్ట్ అయ్యేట్టుగా చేయాలి. అలా చేయాలి అంటే చేయవలసిన పని ఏంటంటే ప్రతి మనిషి దగ్గర డిస్పోజబుల్ ఇన్కమ్ కొద్దిగా పెరిగేట్లుగా చేయాలి. అది ఎలా చేయొచ్చు అంటే ఎగ్జామ్షన్ కనుక ఒక యాభై వేలు లక్ష రూపాయలు పెంచితే గవర్నమెంట్కి వచ్చే లాస్ ఏమో మొట్టమొదటి ట్యాక్స్ బేస్ మీద ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అలాగే ఉంటుంది కాబట్టి తగ్గిపోయే ట్యాక్స్ తక్కువ. కానీ దాని ద్వారా ప్రజలకు వచ్చే ఊతం ఏంటంటే ఎక్కువ మంది రిటర్న్స్ ఫైల్ చేస్తారు, ఎక్కువ మంది చట్ట పరిధిలోకి వచ్చిన చట్ట పరిధిలోకి ట్యాక్స్ పరిధిలో కాదు రావటం మూలంగా ఇన్కమ్ ట్రాక్ అవుతుంది, కన్సంప్షన్ పెరుగుతుంది. ఇండియాలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి కన్సంప్షన్ కొద్దిగా గొప్ప తగ్గినట్టుగా కనపడుతుంది. కానీ గుర్తుంచుకోవాల్సిందంటే హౌస్ హోల్డ్ డెట్ ఇండియాలో చూస్తే ఇప్పటికీ కూడా పెరిగింది పెరిగింది అని అందరూ గొడవ చేస్తున్నా it is only forty percent of the G D P. అదే ఇండియాలో కాకుండా అమెరికాలో చూస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, జపాన్ లాంటి కంట్రీలో చూస్తే మోర్ దెన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఇంకా స్కోప్ బోలెడంతుంది. మన దేశంలో సంపాదించే వాళ్ళలో కొంతమంది లోన్లు తీసుకోవడానికి జంకటం లేదు అంటే కారణం ఫ్యూచర్ మీద, భవిష్యత్తు మీద ఉన్నటువంటి భరోసా. ఆ భరోసా చెక్కు చెదరకుండా ఉండాలి అంటే ట్యాక్స్ కొద్దిగా తగ్గించాలి.
Okay
At the same time lower లెవెల్లో ఉన్న వాళ్ళకి ట్యాక్స్ కన్సెషన్ చేస్తే వాళ్ళకేం కలిసి రాదండి. ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయగలగాలి. ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలంటే ఖచ్చితంగా ఫోకస్ చేయవలసింది రూరల్ సెక్టర్లో, అగ్రికల్చర్ సెక్టర్లో, కన్స్ట్రక్షన్ సెక్టర్లో.
right
ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ వరకు ఇండియాలో ఉన్న వర్క్ ఫోర్స్లో అగ్రికల్చర్లో ఉంటే దాదాపుగా సెవెన్ సెవెన్ క్రోర్స్ దాకా మనకేమో ఇందులో కన్స్ట్రక్షన్ సెక్టర్లో ఉంటారు.
okay
అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, ప్రభుత్వం ముందున్నటువంటి ప్రాధాన్యతలో కొన్నిటిలో తప్పు పట్టగలిగింది ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ కి పెద్ద ఇన్సెంటివ్ ఇస్తూ పిఎల్ఐ స్కీములు తీసుకొచ్చారు, బాగానే ఉంది. ఎక్స్పోర్ట్స్ పెంచుతా ఉన్నారు, ఆత్మనిర్భర్ భారత్ అన్నారు, అది కరెక్టే, బాగానే ఉంది. అలాగే హెల్త్ గురించి ఆలోచించి ఆయుష్మాన్ భారత్ అన్నారు, అది మంచి, అన్ని మంచిగా ఉన్నాయి. కానీ ఒకటి గుర్తుంచుకోవాల్సిందంటే భారతదేశం యొక్క ఉత్పత్తి, స్థూల జాతీయ ఉత్పత్తి పెరగాలి అంటే ఫైనాన్స్ సెక్టర్లో ఒక జాబ్ గనక వస్తే, ఒక్క జాబ్ గనక కొత్తగా వస్తే దాని మూలంగా వచ్చేటువంటి స్థూల జాతీయ ఉత్పత్తి ఎంత పెరుగుతుందో తెలుసా? Ten times of one construction worker. అంటే పది కన్స్ట్రక్షన్ జాబులు క్రియేట్ చేసే బదులు ఒక ఇది క్రియేట్ అవుతుంది.
Okay
సో ఇలా పిఎల్ఐ లాగా ఫైనాన్షియల్ సర్వీసెస్ లో కూడా ఏమైనా చేస్తే నా లెక్క ప్రకారం భారతదేశం బ్రహ్మాండంగా పెరుగుతుంది.
right ఓకే గోపీచంద్ గారు, ఎన్డీఏ వన్, ఎన్డీఏ టూ ఈ రెండు దఫాల్లో కూడా సంస్కరణలకే పెద్దపీట వేశారు. అయితే ఇటీవల ఎన్నికల్లో ఫలితాలు మారిన సమీకరణాల నేపథ్యంలో అదే దూకుడు చూపిస్తారంటారా?
తప్పక చూపెడతారండి. రాజకీయం వేరు, గవర్నెన్స్ వేరు, గవర్నమెంట్ వేరు. గవర్నమెంట్ ఒక లక్ష్యంతో తీసుకుని ఆ లక్ష్యంతో ఈరోజు భారతదేశం పరిస్థితి ప్రపంచ స్థాయిలో భారతదేశం గురించి అందరూ కూడా చూసేలాగా చేయగలుగుతున్నారు అని అంటే కేవలం మనం తీసుకున్న మన ప్రభుత్వాలు గత పదేళ్లలో తీసుకున్న చొరవ వల్ల, సంస్కరణ వల్ల, సంస్కరణల వల్లనే మాత్రమే సాధ్యమైంది. దాంట్లో కూడా గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏదో అప్పిచ్చే వాళ్ళ కోసం పన్ను చెల్లింపుదారుల సంఖ్యను పెంచినట్టుగా చూపెట్టి అప్పులు వచ్చేలాగా చేయడం కాకుండా నిజంగా క్యాపిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ కామన్ మ్యాన్కి అవసరమైన ఇస్తూ వాటిలలోంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చాలా తీవ్రంగా ఇటీవల రోజులలో మనం చూస్తే ముంబై నుంచి గుజరాత్కి, సూరత్కి గంటలలో ఆరు గంటలలో వెళ్ళొచ్చు, ఢిల్లీకి ఆరు గంటలలో వెళ్ళొచ్చు. పెద్ద పెద్ద ఆరు లైన్ల రోడ్లు లాంటివి వేసి ఆ ఫ్లైఓవర్లు అవి చూస్తే భారతదేశంలో ఉన్నామా లేకపోతే వేరే విదేశాల్లో ఉన్నామా అన్న ఆలోచన వస్తుంది. ఈసారి కూడా సంస్కరణల విషయంలో ఎన్డీఏ త్రీ అయినా సరే సంస్కరణల విషయంలో రాజకీయాలు ఆ పార్టీలు చూసుకుంటాయి, దాని గురించి వాళ్ళు వెనకకు పోరు. అవే సంస్కరణలు అమలు చేసే అవకాశం ఉంది. ఆ సంస్కరణలలో కూడా కొన్ని మార్పులు చేర్పులు, గతంలో జరిగిన పొరపాట్లు వాటిని సరిదిద్దుకునే అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని నిపుణులై అలాగే ప్రజల అభిప్రాయాలు సేకరించి ఉన్నారు కాబట్టి వాటికి తగ్గ మార్పులు పన్నులు విధించడంలో కానీ వసూలు చేయడంలో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్కరణలను చేపట్టి వాటిని సరైన రీతిలో తీసుకురాకపోతే దేశం ముందుకెళ్లే విషయంలో మళ్ళీ వెనకడుగు వేసినట్టు అవుతుంది.
రైట్.
దాని అభివృద్ధికి ఆటంకం ఏర్పడే ప్రమాదం ఉందండి.
ప్రసాద్ గారు, మీరు ఇందాక అన్నారు ఫైనాన్షియల్ సెక్టార్లో కనుక జాబ్స్ తీసుకురాగలిగితే జాతీయ స్థూల ఉత్పత్తిని పెంచుకోవచ్చు అని. అంటే ఎలాంటి రిఫార్మ్స్ తీసుకురావాలంటారు?
అంటే ఒక అంచనా ప్రకారం ఇప్పుడు సిపిఎఫ్బి అని ఉంటుందండి, పర్సనల్ ఫైనాన్షియల్ ప్లాన్ మీద వాళ్ళు బోర్డు చెప్పిన దాని ప్రకారం ఇండియాలో ప్రస్తుతం ఈనాటికి కూడా పద్దెనిమిది లక్షల జాబులు పద్దెనిమిది లక్షల జాబులు ఫైనాన్షియల్ సర్వీసెస్ లో ఓపెన్ గా ఉంటే దానికి కావాల్సిన క్యాండిడేట్లు దొరకటం లేదు. అంటే మన విద్యా సంస్థలు ఏం చేస్తున్నాయి, క్వాలిఫికేషన్ ఇచ్చి విద్యార్థులను బయటికి పంపిస్తున్నాయి, కానీ వారికి ఎంప్లాయబుల్ స్కిల్స్ నేర్పడం లేదు. దురదృష్టవశాత్తు ఎక్స్పోర్ట్ చేసే కంట్రీస్కి ఏమో వ్యాపారస్తులు మొగ్గు చూపుతున్నారు, లేదా ఉద్యోగాలు చూపిస్తే ఓట్లు వస్తాయి అనుకుంటే ప్రభుత్వాలు మొగ్గు చూపి కొద్దిగా గొప్ప స్మాల్ స్కేల్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్నారు. కానీ ఇలా కొద్దిగా వైట్ కాలర్ జాబ్స్ చేస్తే వచ్చే లాభం ఏంటని ఎవరికి కనపడకపోవడంతో దాని మీద ఎక్కువ మంది అటెన్షన్ పే చేయటం లేదు. ఇలా కనుక అంటే ఇన్సూరెన్స్ లో కానీ, బ్యాంకింగ్ లో కానీ, ఫైనాన్షియల్ సర్వీసెస్ లో కానీ ఒక ఉద్యోగం కనుక క్రియేట్ చేసినట్లయితే యూజువల్ గా వాళ్ళందరికీ కూడా మంచి జీతాలు టూ త్రీ ఇయర్స్ లో లక్ష రూపాయల జీతానికి వెళ్ళిపోతారు. అంటే దాదాపుగా లక్ష పన్నెండు లక్షల రూపాయల వరకు సంపాదించగలిగే ఉద్యోగం ఒకళ్ళ దగ్గర నుంచి వస్తుంది. అదే కనుక కన్స్ట్రక్షన్ వర్కర్ని క్రియేట్ చేస్తే రూరల్ గా విలేజెస్ లో మనకి పదివేలు పన్నెండు వేల కన్నా ఎక్కువ సంపాదించలేరు నెలకి. అంటే ఇందాక నేను చెప్పినట్టుగా పది రెట్లు జాబ్ వస్తుంది. దీనికి ఏం చేయాలి? చేయవలసిందల్లా ఇప్పుడు గిఫ్ట్ సిటీ పెడితే కొంతమందికి గుజరాత్ లో వచ్చినట్టుగా కాకుండా ఆ ఫైనాన్షియల్ నెర్వ్ సెంటర్స్ ని పెంచాలి. ఇండియాలో asset management business is going to be very very big business, కొద్దిగా కాదు చాలా హ్యూజ్ బిజినెస్ కాబోతుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా ఇండియాలో చూస్తే మ్యూచువల్ ఫండ్స్ ఏమో దాదాపుగా sixteen to seventeen percent of జీడిపిలో అసెట్స్ మాత్రమే హ్యాండిల్ చేస్తున్నాయి. మ్యూచువల్ ఫండ్స్ కాకుండా పిఎంఎస్ కనుక చూసినట్లయితే వాళ్ళు దాదాపుగా ఒక వన్ సిక్స్త్ అంటే దాదాపుగా త్రీ పర్సెంట్ మొత్తం కలిపిన జీడిపిలో ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రమే ఇక్కడ అసెట్ మేనేజ్మెంట్ బిజినెస్ లో ఉంది. దానికి కనుక సరైన నిర్వచనం ఇచ్చి ఆ ప్రొఫెషనల్స్ కట్టే ఫీజు మ్యూచువల్ ఫండ్స్ లో ఎలా అయితే ఇన్కమ్ లో ఒప్పుకుంటున్నారో అలాగే పోర్ట్ఫోలియో మేనేజర్స్కి ఇచ్చిన, రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్కి ఇచ్చిన ఎగ్జంప్షన్ ఇస్తాము, ఖర్చులాగా ఒప్పుకుంటాము క్యాపిటల్ గెయిన్స్ లో అని ఒక్క మాట చెప్తే ఎక్స్ప్లోజివ్ గ్రోత్ వస్తుంది.
Okay
దానిలో నేను చెప్పిన లక్ష రూపాయలు కాదు, రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించే వాళ్ళు కోకొల్లలుగా పుట్టుకొస్తారు. ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ అన్ఎంప్లాయిడ్ గా ఉంటారు. కాబట్టి చేయవలసింది ఏంటంటే అసెట్ మేనేజ్మెంట్ బిజినెస్ ఏమో ఫైనాన్షియల్ సర్వీసెస్ లో, insurance, banking services ఇటువంటిలో కనుక ప్రమోట్ చేసి పిఎల్ఐ లాగా ఒక స్కీమ్ తీసుకొస్తే I think చాలా లాభం ఉంటుంది.
yeah రైట్ సార్. గోపీచంద్ గారు, twenty forty seven document vision పెట్టుకుంది. మరి వికసిత్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పన దిశగా కేంద్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందండి?
ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ట్రాన్స్పోర్టేషను, అన్ని రకాల కనెక్టివిటీ, టెలికమ్యూనికేషన్ కనెక్టివిటీ, అలాగే టెక్నాలజీకి కావాల్సిన ఇంటర్నెట్ కనెక్టివిటీ, రోడ్సు, తర్వాత రైలు రైల్ మార్గాలు, తర్వాత పోర్ట్స్ డెవలప్మెంటు, అలాగే ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంటు, వీటన్నిటినీ చేయడంతో పాటు టెక్నికల్ టెక్నాలజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు. ఈ రోజున ఫార్మర్ సైతము ఎప్పుడు వర్షం వస్తుందో తెలుసు, ఏ మందులు వాడాలో తెలుసు, ఇప్పుడు అక్కడ ఏ పురుగులు ఏ విధంగా వాళ్ళ పంటని చెడ చెడు చేస్తున్నాయి అనేది ప్రాంతం వారీగా భూసార పరీక్షలతో సహా వాళ్ళ సెల్ ఫోన్ల ద్వారా వాళ్ళు తెలుసుకునే అవకాశం వచ్చిందంటే అది ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్తలే. అలాగే హౌసింగ్ విషయంలో కానీ, ఫార్మర్స్ విషయంలో కానీ, ఇరిగేషన్కి వీటన్నిటికీ సంస్కరణల్ని చాలా సీరియస్గా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందండి. ఇండస్ట్రీస్ విషయంలో కూడా స్మాల్ స్కేల్ నుంచి మీడియం స్కేల్ వరకు పెద్ద ఎత్తున ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ని ఇస్తూ వాళ్ళందరికీ ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా మార్కెట్లని డెవలప్ చేసి అవైలబుల్ మార్కెట్స్ ఎక్కడున్నాయి, ప్రోడక్ట్ని ఇవాళ ఈ మన అమెజాన్ లాంటి వాటితోటి ఎక్కడో తయారైన ప్రోడక్ట్ దేశంలో ఎక్కడికైనా నిమిషాల్లో ఒక రోజులో డెలివరీ ఇచ్చే పరిస్థితులలో వాళ్ళ ప్రోడక్ట్ని అన్నింటినీ సేల్ చేయడానికి పండ్లు లేకపోతే అన్ని రకాల agricultural products, industrial products, fisheries వీటన్నిటిని డెవలప్ చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ముఖ్యంగా ఎడ్యుకేషన్ విషయంలో, హెల్త్ విషయంలో బాగా కాన్సన్ట్రేట్ చేసి ప్రయోజకులను తయారు చేసే విషయానికి ప్రభుత్వం పెద్దపీట వేసే అవకాశం ఉందండి. Less government less government more governance అంటే ప్రభుత్వ ఇంప్లిమెంటేషన్, ప్రభుత్వంది ప్రభుత్వం నియమాలన్నింటినీ సడలించుకొని ఎక్కువ గవర్నెన్స్ సాధ్యమయ్యేలాగా ప్రజల బాధ్యతను పెంచి ప్రజల ఇన్వాల్వ్మెంట్ని పెంచే కేటాయింపులు అలాంటి పనులు చేసేందుకే ప్రభుత్వం ఎక్కువగా ముందుకు వస్తుందండి.
ఓకే
అలాగే ఎక్కువ సింప్లిఫికేషన్ ట్యాక్సెస్లో చేయడం వల్ల, సింప్లిఫికేషన్ వల్ల కొంతమంది లాభపడతారేమో కానీ ట్యాక్స్ కాంప్లియన్స్ లెవెల్స్ పెరగడం వల్ల హయ్యర్ రెవెన్యూ జనరేట్ చేయడానికి ముఖ్యంగా ప్రజల దగ్గర నుంచి తీసుకున్న ఫీడ్బ్యాక్ ద్వారా అలాంటి చేంజెస్ తీసుకొస్తుందని నేను అనుకుంటున్నానండి.
రైట్ ఓకే రైట్ అండి. ప్రసాద్ గారు, మరి సామాన్యులకు ధరల మంట నుంచి ఉపశమనం కలగాలంటే ఆ దిశగా ఎలాంటి చర్యలు అవసరమంటారు?
ఎప్పుడు కూడా ధరలు తగ్గాలి అంటే ప్రొడక్షన్ పెరగటం ఒక మార్గం, తినటం తగ్గించడం రెండో మార్గం. ఎవరో కన్జంప్షన్ తగ్గకూడదు. కన్జంప్షన్ తగ్గితే ఇండస్ట్రీస్ అంతా కూడా రిసెషన్ వస్తే బోలెడంత సోషల్ అన్రెస్ట్ వస్తుంది. కాబట్టి కన్జంప్షన్ పెరగాలి, ప్రొడక్షన్ కూడా పెరగాలి. అంటే ఇప్పుడు ఇంతకుముందు గోపీచంద్ గారు చెప్పినట్లుగా యాక్చువల్గా భూసార పరీక్షలు అవన్నీ చేస్తే ప్రొడక్షన్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ ఎక్కువ జనరేట్ చేయడం అనేది ప్రథమ కర్తవ్యం. ఉదాహరణకే చూస్తే మన బాంబే ఎయిర్పోర్ట్ లో ఒక లోడర్ ఉద్యోగం కోసం రెండు వేల ఉద్యోగాలు ఉన్నాయంటే దాదాపుగా పాతిక వేల మందో అంతమంది ఉద్యోగాలకు రావటం, స్టాంపీడ్ తొక్కుకోవటం, ఇది చాలా బ్యాడ్ సైన్. అంటే స్కిల్ డెవలప్మెంట్ కి మనం పెద్దపీట వేయాలి. నిజానికి ఒక ప్రభుత్వాన్ని ఒకరు మెచ్చుకోవటం కాదు, chandrababu గారు తన ప్రభుత్వంలో ఎప్పుడో ఆల్రెడీ కూడా స్కిల్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. అటువంటి దిశగా ప్రభుత్వాలన్నీ కూడా నడుము కట్టి ఉన్న ఎంప్లాయ్మెంట్ లో స్కిల్ డెవలప్మెంట్ చేస్తే, అంటే వాళ్ళు ఒకళ్ళు చేసే పని రేపు పది మంది పని కూడా ఒకళ్ళే చేయగలిగేట్టుగా స్కిల్ డెవలప్మెంట్ చేస్తే వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది, ప్రొడక్టివిటీ పెరుగుతుంది, మన యొక్క కాంపిటీషన్లో ఉండే కెపాసిటీ కూడా పెరుగుతుంది. అందువల్ల స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం వద్ద డబ్బులు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి దృష్టి పెట్టవలసిన కార్యక్రమాలు ఒకటి కన్జంప్షన్ పెంచటం. కన్జంప్షన్ పెంచటము అంటే ఎప్పుడు పెరుగుతుంది, నా దగ్గర డబ్బులు కొద్దిగా గొప్ప మిగులుతాయంటే మంచి ఆరోగ్యమైన ఫుడ్ తింటాను కాబట్టి నా ఇన్కమ్ పెరగాలి అంటే ఇన్కమ్ పెంచడం ప్రభుత్వం చేతుల్లో లేదు, కానీ ట్యాక్స్ రూపంలో తీసుకునేది వాళ్ళ చేతుల్లో ఉంటుంది. కాబట్టి ట్యాక్స్ కొద్దిగా వెసులుబాటు చిన్న వర్గాలకు ఇచ్చినట్లయితే డిస్క్రిషనరీ ఇన్కమ్ పెరిగి హెల్దీ ఫుడ్ తిని కొద్దిగా గొప్ప బాగుండటానికి అవకాశం ఉంటుంది. సో కొద్దిగా ట్యాక్సులు తగ్గించడం, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయటం, పిఎల్ఐ ఇవ్వటం, ఇటువంటి చర్యలు వాళ్ళందరికీ అందుబాటులో ఉన్నాయే చేసి ట్యాక్స్ రీజన్స్ లో సహేతుకత అంటే ఒకళ్ళకి ఒకసారి ఒకరి వర్గంలో ఉంటేనేమో ఎగ్జంప్షన్ ఉంటుంది, మీరు ఇలా చేస్తే మాత్రం ఉండదని గవర్నమెంట్ పెత్తందారీ పోకుండా పోకుండా అందరికీ ఈక్వల్ యాడ్ స్టిక్స్ కనుక ప్రొవైడ్ చేస్తే అందరికీ సమాన అవకాశాలు వస్తాయి.
రైట్
భారతదేశం గ్రోత్ ఆపటం ఎవరి వల్ల కాదు.
రైట్ చర్చలో పాల్గొన్న ప్రసాద్ గారు అలాగే గోపిచంద్ గారు ధన్యవాదాలండి. ఇది నేటి prathidhwani. నమస్తే.